జరిగిందైతే విషాదమే, పోయిన ప్రాణాలైతే తిరిగి రావు. ఒక కుటుంబం మొత్తం సజీవ దహనం అయిపోయింది. ఇద్దరు పిల్లలతో సహా ఆ భార్యాభర్తలు కాలి బూడిదైపోయారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే కర్నూలు నగరు శివార్లో 44వ జాతీయ రహదారిపై శుక్రవారం తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. వి కావేరీ ప్రైవేట్ ట్రావెల్స్ ముందు వెళుతున్న ఒక ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టి ఆ బస్సు తగలబడిపోయింది. ఈ ప్రమాదంలో 19 మంది సజీవ దహనమయ్యారు. అయితే ఇందులో ప్రధానంగా ఒక ఇద్దరు మృతులైతే తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్నారట. వాళ్ళిద్దరూ ఎవరు అంటే నెల్లూరుకు చెందిన గొల్ల రమేష్, ఆయన భార్య అనూష. వీరిద్దరూ టీడీపీ సభ్యులుగా నమోదై ఉన్నారు అని చెప్పి పార్టీ గుర్తించింది. వెంటనే పార్టీ రంగంలోకి దిగింది. టీడీపీ సభ్యత్వంతో వచ్చే ఉచిత ప్రమాద బీమాను ప్రాసెస్ చేసిందట. టీడీపీ సభ్యత్వానికి అధికారిక బీమా భాగస్వామి అయిన యునైటెడ్ ఇన్సూరెన్స్ కంపెనీ ఏదైతే ఉందో దాన్ని పార్టీ కార్యకర్తలు సంప్రదించి 6 గంటల్లోనే మొత్తం ప్రక్రియ అంతా పూర్తి చేశారట. వాస్తవానికి ఈ పాటికే వాళ్ళకి డబ్బులు అందాలి, కానీ శని ఆదివారాలు సెలవు దినాలు కావడంతో సోమవారం వాళ్ళకి ఈ డబ్బులు అయితే జమ చేస్తారట. టీడీపీ సభ్యత్వం పొందిన వారికి 5 లక్షల ఉచిత ప్రమాద బీమా సౌకర్యం ఉన్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఇప్పుడు వీళ్ళిద్దరికీ అంటే పోయిన ప్రాణాలు అయితే తిరిగి రావు, కాకపోతే ఏంటంటే తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్న వాళ్ళకి కలిగే ప్రయోజనం ఏంటి అనేది ఇక్కడ గుర్తిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళిద్దరికీ కూడా ఆ బీమా ప్రకారం చెరో 5 లక్షలు, 10 లక్షలు బీమా సొమ్ము అయితే రేపు అందబోతోంది.